ఏపీయూడబ్ల్యూజే అరవై ఏడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జర్నలిస్ట్ మిత్రులందరికీ శుభాకాంక్షలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జర్నలిస్టుల సమస్యల కోసం పోరాటం చేయటం కోసమే ఈ ఏపీడబ్ల్యూజే యూనియన్ ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో స్థాపించారు యూనియన్ని. అప్పుడు ఐదు వ్యక్తులతో స్టార్ట్ అయిన యూనియన్ ఈరోజు తొమ్మిది వేల ఆరు వందలు చేరిందండి సభ్యుల సంఖ్య. ప్రతి ప్రతి ఒక్క జర్నలిస్టు సమస్యల కోసం పోరాడుతూ నిరంతరాయంగా నిర్విఘ్నంగా విజయాలు సాధిస్తూ ప్రతి పనిలో కూడా ప్రతి సమస్యలో కూడా ముందుంటూ ఏపీడబ్ల్యూజే యూనియన్ చాలా బలంగా ఏర్పడింది. ప్రతి సమస్య ఏదొచ్చినా కూడా మేము ఉన్నామని చెప్పేసి మన కోసం పోరాటం చేయడానికే ఈ యూనియన్ ఏర్పడింది. కాబట్టి జర్నలిస్టులందరూ ఐక్యంగా ఉండి మన సమస్యల కోసం పోరాడాలి. మన సమస్యల్ని రాజకీయ నాయకులకి వెళ్ళి, పొలిటికల్ లీడర్కి వెళ్ళి మన సమస్యల్ని ఉన్న సమస్యలు తీర్చుకోవాలి. దీనికోసం ప్రతి జర్నలిస్ట్ కూడా పొరపచ్చాలు లేకుండా ఐకమత్యంగా ఉండి పోరాడితే కనుక ప్రతి జర్నలిస్ట్ కూడా న్యాయం జరుగుతుందని నా ఆకాంక్ష. నేను చెప్పాల్సింది కూడా ఇది కూడా మా నియోజకవర్గం కూడా ఇప్పుడు మన యూనియన్ స్టేట్లోనే మొదటి స్థానంలో ఉంది మంచి కార్యక్రమం చేయడంలో. అది పెద్దలు మన ఐజేయు సుబ్బారావు గారు నాయకులే చెప్పారు. ఇదే కార్యక్రమాలు, ఇదే మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా మరిన్ని చేయాలని, అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, ఎక్కడ విభేదాలు లేకుండా చిన్న చిన్న సమస్యలు వస్తే కనుక మనకి మనమే కూర్చొని పరిష్కారం చేసుకుంటే కనుక మనం గతంలో అనుభవించాం, మీకు తెలుసు ఏం జరిగిందో. ఏది అడిగినా కూడా మన శాసనసభ్యుల్ని మీకు రెండు వర్గాలు ఉన్నాయి కలిసి రమ్మని చెప్పేవాడు, అవునా కాదు? అది ఆ సమస్యలు ఇప్పుడు రాకూడదని నా ఉద్దేశం. అందుకనే యూనిటీగా పనిచేద్దాం, మన సమస్యల్ని అతి త్వరలో సాధించుకుందాం. ఇందాక మన శాసనసభ్యులు కూడా చెప్పారు, అతి త్వరలో స్థలాలకు సంబంధించి కానీ, మనకి ఇళ్ళు సంబంధించి కానీ, ప్రెస్ క్లబ్ సంబంధించి కానీ, అక్రిడేషన్లు కానీ, అక్రిడేషన్లు వచ్చిన హెల్త్ పాలసీలు కానీ, మన యూనియన్ తరపు నుంచి మేము కట్టే ఇన్సూరెన్స్ కానీ, ఇవన్నీ ఆ త్వరలో మనం కలిసికట్టుగా ఉండి సాధించుకోవాలని నా కోరిక. Thank you మిత్రులారా.
ఏపీయూడబ్ల్యూజేలో యూనియన్లో ఉన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ఈరోజు శుభదినం. ఈరోజు ఏపీయూడబ్ల్యూజే యూనియన్ ఆవిర్భావం జరిగి అరవై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏర్పాటైన ఈ యూనియన్ అప్పటి నుండి జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేస్తూ అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ బలోపేతం అవుతూ ఈనాడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఏపీయూడబ్ల్యూజే అనే ఈ యూనియన్ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందింది. జర్నలిస్టుల సంక్షేమం కోసం అనేక పోరాటాలు చేసింది ఏపీడబ్ల్యూజే యూనియన్. జర్నలిస్టుల కోరికల మేరకు ఏపీడబ్ల్యూజే నాయకులు కూడా యూనియన్ తరఫున పనిచేసి జర్నలిస్టులకి ఎక్కడ ఏ నష్టం జరిగినా, వారికి ఏ అవసరం ఉన్నా కూడా పోరాటాలు చేసి సాధించిన ఘనత ఏపీడబ్ల్యూజే యూనియన్ది. ఏపీయూడబ్ల్యూజే యూనియన్ సాధించిన ఘనతలు మరొక యూనియన్ కూడా, జర్నలిస్టుల యూనియన్ ఎన్ని అయితే ఉన్నాయో ఆ యూనియన్లో ఉన్న జర్నలిస్ట్ సభ్యులందరికీ వాళ్ళందరికీ కూడా ఆ ఫలాలు అందుతూ ఉన్నాయి. ఇది ఏపీయూడబ్ల్యూజే ఘనత అని చెప్పవచ్చు. ఈ యూనియన్ తరఫున మాచర్ల నియోజకవర్గ అధ్యక్షులు కొత్తమ శ్రీరామూర్తి గారు ఆయన నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమించబడిన అతి కొద్ది కాలంలోనే యూనియన్ని బలోపేతం చేస్తూ అనేక మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రంలోనే ఏపీ ఏపీయూడబ్ల్యూజే యూనియన్కి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చారనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకత్వం అంతా కూడా మాచర్ల వైపు చూస్తుంది. మాచర్లలో జరుగుతున్నటువంటి యూనియన్ కార్యక్రమాలు ప్రతిదీ కూడా వారు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా అభినందిస్తూ ఉన్నారు. ఈ యూనియన్లో ఉన్న ప్రతి సభ్యుడు సహకరిస్తున్న తీరు కూడా అభినందనీయం. అందుకు ప్రతి ఒక్క సభ్యుడికి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సభ్యుడు ఐక్యంగా ఉండి యూనియన్ ఇంకా బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాలు యూనియన్ జర్నలిస్టులకు ఎంత నష్టం చేసిందో మనందరం గమనించాం. మండలానికి ఒక అక్రిడేషన్ ఉన్న అంతకుముందు ఉంటే ప్రతి మండలానికి ఒక అక్రిడేషన్ ఉంటే ప్రతి పేపర్కి సంబంధించి ప్రతి ఛానల్కి సంబంధించి ఆ అక్రిడేషన్ను పేపర్కి మండలానికి ఇద్దరికి మాత్రమే కుదించింది గత గవర్నమెంట్. కానీ ఈ ప్రభుత్వంలో అలాగా జరగదని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే గత గవర్నమెంట్లో లాగా ఈ గవర్నమెంటు ఉండదు. దాదాపుగా మనం గతంలో చూసాం, టీడీపీ గవర్నమెంట్లో ప్రతి పేపర్కి ప్రతి మండలానికి అక్రిడేషన్లు ఇచ్చింది. అది ఎప్పటి నుండో వస్తున్న పాలసీ. కానీ జగన్ ప్రభుత్వం మాత్రం జర్నలిస్టులని చిన్న చూపు చూసింది, జర్నలిస్టులకి చాలా నష్టం చేకూర్చింది.
కానీ మనం మాత్రం ఏమి పోరాటాలు చేసి సాధించుకోలేకపోయాం. ఈ గవర్నమెంట్లో ఎటువంటి పోరాటాలు చేయకుండానే ఆ జర్నలిస్టులకు రావాల్సిన సంక్షేమ ఫలాలు మొత్తం ఇస్తుందని ఆశిస్తున్నాం. అలాగా గనక జరగకపోతే ఈసారైనా పోరాటాలు చేసి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్క జర్నలిస్ట్ మిత్రుడు ఈ విషయాలు గమనించి యూనియన్ బలోపేతం కోసం పోరాడాలని మనవి. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు శ్రీరామూర్తి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
ఈ గొడవలు, ఈ తగాదులు ఏమి వద్దు. అందరం యూనిటీ యూనియన్గా ఉండి ప్రతి ఒక్కళ్ళు పెద్దల మాట విని మనం ఐక్యంగా ఉండి అన్నీ సాధించుకోవాలి. ఇదే మన కోరిక. కాబట్టి మీరు నేను చెప్పినట్టుగా అందరూ ఐక్యంగా ఉండి ప్రతి విషయంలో పెద్దలను గౌరవిస్తూ, పెద్దల వెంబడి తిరుగుతూ, పెద్దలు ఏం చెప్తే అది చేసి మనం అన్నీ సాధించుకుందాం. కాబట్టి దీన్ని అందరూ గమనించాలి ఫ్రెండ్స్. ఇది నా ఉద్దేశం.
ఏపీడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవానికి చేసిన పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు.
ఏడు మళ్ళీ చెన్నారెడ్డి పారిపోయాడు. నన్ను స్పీచ్
యూనియన్ బలోపేతంలో మూర్తి గారు కానీ రాంబాబు గారు కానీ అందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. మనం ఐక్యంగా ఉంటేనే ఏదైనా మనం సాధించుకోగలుగుతాం. బయటనే మనకి ఏదైనా పేపరు పార్టీ ఏదైనా కానీ ఇక్కడ యూనియన్ వచ్చే లోపల అందరం ఒకటిగానే మనం రీసెంట్గా కూడా ఒక సమస్య మల్లికార్జున సమస్య వస్తే స్టేటు రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా ఇక్కడే ఉండి పోరాడి మనం సాధించుకోగలిగాం. మన హక్కులు మనకు ఉన్నాయి. ఆ విషయంలో ఎవరు కూడా పక్కన పెట్టండి, చిన్న చిన్న ఈగోలు కానీ ఇలాంటివి ఏమొద్దు. అందరం ఒకటే. ఏ పేపర్ అయినా, ఏ యూట్యూబ్ అయినా, ఛానల్ అయినా అందరూ వచ్చేలోపు సభ్యుడు ఒక ప్రతి ఒక్క సభ్యుడిని గౌరవించుకుంటాం. మనంటే మనం బలోపేతం చేసుకుందాం. ఏపీడబ్ల్యూజేకి ఈ రోజున రాష్ట్ర స్థాయిలో మాచర్లకి గుర్తింపు వచ్చిందంటే మనలందరూ కృషి, అది మూర్తి గారి నాయకత్వంలో మనందరం పనిచేస్తున్నాం. మనకేంటంటే ఇక్కడ అటు బోనాన్ ఉన్నాడు, ఇక్కడ మురళి అన్న ఇద్దరు ఉండటం కూడా మనకి మంచి ఎసెట్, రెండు పిల్లర్స్. వాళ్ళు ఏదన్నా మన మధ్య ఏదైనా ఉన్నా కానీ వెంటనే సరి చేయగలుగుతారు, చేసి పెద్దరికం తీసుకోగలుగుతారు. అందుకని ఎవరు కూడా విభేదాలన్నీ పక్కన పెడదాం. ఏదైనా ఉన్నా కానీ మనకి ఎవరికైనా ఎవరు లబ్ధి పొందితే వాడిని సపోర్ట్ చేద్దాం. రూపాయి రాని తినని చేయని వాడు ఇది కానీ ఎవరు కూడా ఏ విలేకరు కూడా కోటీశ్వరుడు లేరు. మా రాజుగారు చెప్పినట్టు విలేకరిగా పనిచేస్తున్నవాడు కోటీశ్వరుడు అయ్యే ప్రసక్తి లేదు. అది జరిగే పని కాదు. మేము దాదాపు నియర్లీ పద్దెనిమిది సంవత్సరాలు మేము చేస్తున్నాం. ఏదో సైడ్ బిజినెస్ ఏదో ఉండబట్టి చేసుకుంటున్న వాళ్ళకే ఉంటుంది. కానీ దీన్ని మనల్ని ఈర్ష్యా దేశాలు ఇలాంటి జలసీలు పక్కన పెట్టి ఈ టైంలో ఒకరికి ఫలం వస్తే ఇంకో టైం ఇంకోటికి వస్తుంది. అందరం కష్టపడదాం, అందరం చేద్దాం. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన మూర్తి గారికి ధన్యవాదాలు.
మీ ఫోన్ మా దాంట్లో.
మాచర్ల నియోజకవర్గ ఏపీడబ్ల్యూజే యూనియన్ సభ్యుల కుటుంబ సభ్యులందరికీ ముందుగా కృతజ్ఞతలు చెప్పాలి.
శేషు శేషు
ఎందుకంటే కలిసి ఉంటే కలదు సుఖం.
రాష్ట్రం అంతా ఒక మాచర్ల వైపు చూస్తుందంటే కారణం ఏంటంటే మన ఐక్యత. మన ఐక్యతతో ఉన్నబట్టే రాష్ట్రం చూస్తుంది. భారతదేశంలో అత్యంత బలమైన యూనియన్ ఏంటంటే మన ఏపీడబ్ల్యూజే. గతంలో విలేకరులపై అనేక దాడులు జరిగినాయి, ఏ యూనియన్ కూడా ఖండించలేదు దానికి. కానీ ఏపీ ఏ ఏ విలేకరుపై దాడి జరిగినా కానీ, చిన్న పల్లెటూరులో ఒక విలేకరుపై దాడి జరిగినా కానీ మన యూనియన్ ఖండించిందంటే అది మన ఐక్యత. ప్రస్తుతం రా మన జిల్లా అధ్యక్షులు భువన గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర నాయకులు మురళి గారి ఆధ్వర్యం, మన మాచర్ల నియోజకవర్గ A P W J young and dynamic leader మన శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో మనం చాలా చక్కగా పనిచేస్తున్నాం. కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎందుకంటే మనకి ఇందులో వచ్చేది ఏం లేదు. చిన్న చిన్న యుగోలు యుగోలు పక్కన పెడదాం, అందరం కలిసికట్టుగా పోరాడదాం. పోరాడడం వల్ల ఏంటంటే మనకి లబ్ధి, అంటే మనం స్వేచ్ఛగా బతకగలుగుతాం. ఒక విలేకరు అంటే ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధి. ఆ వారధిని తొక్కే ప్రయత్నం గత ప్రభుత్వాలు చేశాయి. కానీ మన యూనియన్ పోరాట ప్రతిమ వల్ల చాలా బలోపేతంగా ఉన్నాం. కాబట్టి ఈ యూనియన్ ఇంతే కొనసాగి సాగించడం, రాష్ట్రంలో కూడా మన ముద్ర వేయ వేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నా.